సామెతల గ్రంథం 4వ అధ్యాయం 20వ వచనం ఒకసారి చదువు.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము.
ఇంట్రెస్ట్గా వినండి, ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్.
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము.
ఏంటి ఆయన మాటలంట, దేవుని మాటలు.
నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
అద్దుగో, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆరోగ్యము మనకు అనుగ్రహించేది ఏది? దేవుని వాక్. సర్వ శరీరమునకు, మళ్ళా కంటికో ముక్కుకో చెవుకో చేయికో కాదు, టోటల్ బాడీ, సర్వ శరీరమునకు ఆరోగ్యము దయచేయునది దేవుని వాక్కు. మరో చోట రాయబడి ఉంది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అంటాడు.